యయాతి మహారాజు ఒక మాట అంటూ ఉంటాడండి, మానవుడి మనసు ఎన్ని కోరికలు తీరుస్తున్నా ఇంకా ఇంకా కోరికలు పుడుతూనే ఉంటాయి. ఏమిటి అంటే హోమం వేసినప్పుడు సమిధలు వేసే కొద్దీ అగ్నిహోత్రం మండుతూనే ఉంటుంది. ఆ అగ్నిని నీటితో చల్లార్చరు. ఏం చేస్తారంటే ఆ అగ్నిని చల్లార్చాలి అంటే సమిధలను వేయడం ఆపేస్తారు. అలాగే మానవుడి మనసు కోరికలు తీర్చే కొద్దీ పుడుతూనే ఉంటాయి. ఎప్పుడు పోతాయి అంటే కోరికలను ఆపినప్పుడు పోతాయి. ఎప్పుడు వాడికి కోరికలు ఆగిపోతాయి అంటే ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఒక అడుగు పెట్టాక ఈ సృష్టి అంతా నశించిపోయేదే. ఈ సృష్టిలో ఏమి కోరుకున్నా ఆనందం ఉండదు, దుఃఖమే. నువ్వు కోరుకున్న ప్రతి దాని వెనకాతల దుఃఖమే ఉంటుంది. భగవంతుణ్ణి తెలుసుకుంటేనే ఆనందకరమైన జీవితం ఉంటుందనే ఒక చిన్న సత్యం Sadhguru గారు తెలిస్తే ఇంకక్కడతో కోరికలు ఆగిపోతాయి. కావాలి అనే కోరిక ఉండదు, వస్తే అనుభవిస్తాడు.